నమస్కారం చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్తే వంశీ గారు.
తెలంగాణకి ప్రధానంగా నీటి సమస్య, సాగునీటి సమస్య తీవ్రంగా ఉండేది రాష్ట్రం ఏర్పడక ముందు.
అవును
అలాంటి రాష్ట్రానికి కాళేశ్వరం ద్వారా ఒక మూడు చోట్ల బ్యారేజీల నిర్మాణంతో కాళేశ్వరం నీటిని లక్షల ఎకరాలకి పారిచ్చి తెలంగాణ సస్యశ్యామలం చేసామంటున్నారు.
వంశీ గారు,
దీంట్లో కక్ష సాధింపు చర్యగా కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి కాళేశ్వరం మీద ఆహ్వానించింది.
వంశీ గారు
దీన్ని మీరు కావాలని కక్ష సాధింపు కాదా కాంగ్రెస్?
మీరు హైదరాబాద్లోనే మీరు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు.
అవును.
కాళేశ్వరం వచ్చింది ఒక ఆరేళ్ల కింద, ఐదేళ్ల కిందనే, అంతే కదా. మూడు ఆయన తర్వాత మూడేళ్లకి అది మూలపడ్డది కదా.
అవును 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 అవును.
సో అంతకుముందు మూడేళ్లకు ముందు కూడా హైదరాబాద్కు నీళ్ళు అది తాగునీళ్ళు అనేది పుష్కలంగా ఉన్నాయి కదా. ఈరోజు కోటి ఇరవై లక్షల మంది హైదరాబాద్లో సబర్బన్లో ఉంటే మీరు నాగార్జున సాగర్కి వెళ్ళి త్రీ పైప్ లైన్స్ ఉన్నది, గోదావరికి వెళ్ళి, మంజిరాకి వెళ్ళి, హైదరాబాద్కు వాటర్ కాళేశ్వరం నుంచి రాలేదు. కాళేశ్వరంకి వెళ్ళి నీరు ఏదైతే వచ్చిందో సేద్యానికి అనుకున్నారో, నిన్న ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉంటారు, లక్ష ఎకరాలు కూడా ఎక్స్ట్రా రాలేదని చెప్తా ఉన్నారు. అంటే పాత వాటినే చూయించి ఇప్పుడు కాళేశ్వరం అనేది రెండేళ్లకెళ్ళి అది డిఫంట్ ఉంది. డిఫంట్ ఉన్నాక కూడా ఈరోజు అత్యధికంగా వరి పండించిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ అంటున్నారు కదా. మరి కాళేశ్వరం అయినప్పుడు తెలంగాణలో వరి ఎట్లా పండేదండి? అంటే గాలికి పండేదా, వర్షాలకు పండేదా?
కాళేశ్వరం వచ్చిన తర్వాతే వరి ఉత్పత్తి చేసే రాష్ట్రాలు.
ఈ సంవత్సరం కూడా పండేది అంటున్నారు కదా. లాస్ట్ ఇయర్ కూడా మొత్తము దేశములోనే వరి పండించిన రాష్ట్రాలలో తెలంగాణ నెంబర్ వన్ అని చెప్పి నిన్న ఒక టూ డేస్ కింద ఇరిగేషన్ మినిస్టర్ గారు చెప్పారు. అంటే దాని అర్థమైంది, కాళేశ్వరం లేకున్నా కూడా పంతుంది కదా. అంతకుముందు కూడా రాలేదు. అంతకుముందు వర్షాలు మంచిగా వచ్చినాయి, నాగార్జున సాగర్ అయినా పోచంపాడైనా ఇవన్నీ పుష్కలంగా నీరు రాబట్టి పంటలు అనేది పండేది. అంటే ఆల్రెడీ ఆల్రెడీ కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
అంతేగాని దానికి రిజంబుల్గా కాదు, అదైతే కాదు కాళేశ్వరంతోనే కాదు, వర్షాల వల్ల ప్రాజెక్టులని.
కాదు కాదు అదేంటంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఆ విధంగా మాటలు సి మాటలు అనేది చెప్పాలా. ఒక రోగి ఉంటాడు, ఆరోగ్యం చెడిపోతే డాక్టర్ ఏం చెప్తాడు? ఏం పర్వాలేదు నీకు, నువ్వు బతుకుతావు, నీకు మంచిగా అవుతావు అంటాడు. కానీ ఎన్ని రోజులు అంటాడు అది? ఎప్పుడో ఒకప్పుడు ఇంటి వాళ్ళకి చెప్పాలి కదా, అమ్మాయి ఈయనకు బాగలేదు, కొద్దిగా మీరు ధైర్యంతో ఉండండి అని చెప్పాలి.
అవును, వాస్తవం చెప్పాలిగా. అవును అవును.
మరి కేసీఆర్ గారు ఏంటంటే అది మొత్తం కాళేశ్వరం అనేది కూలిపోయి మొత్తానికి నీరు అనేది దాంట్లో ఉంటే ఆపితే మొత్తం ఫ్లడ్ అవుట్ అవుతుంది, అది వాటర్ మొత్తం అది తెగిపోయి అనే అనే కాడికి సెంట్రల్ గవర్నమెంట్ వాటర్ కమిషన్ చెప్పిందాక నువ్వు ప్రజలకి ఏం చెప్పినావు?
గ్రామాలు.
ఇది ప్రపంచంలోనే చాలా గొప్పది, నేను దీన్ని మూడేళ్లలోనే దీన్ని కట్టినాను, దీనివల్ల లక్షలాది ఎకరాలు పారుతుంది అని అట్లా చెప్పుకుంటూ వస్తే అది ఎప్పుడైతే చెప్పరి.
అవును.
అది ఎప్పుడో పూర్వకాలంలో చెప్తే నడిచేదేమో, కానీ ఈ మోడర్న్ ఏజ్లో ఆ విధంగా చెప్పకూడదు.
ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కూడా దానికి కరెంటు బిల్లు కూడా తొమ్మిది వేల ఐదు వందల కోట్ల వరకు ఉంటుందని వ్యాఖ్యానించారు. అంతకుముందు ఉన్న కొంతమంది అధికారులు కూడా అది చాలా వైట్ ఎలిఫెంట్, చాలా కష్టం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఆ కాస్ట్, దాని మేకింగ్ ఎట్లా ఉన్నా సరే దాని తర్వాత మెయింటెనెన్స్ కాస్ట్ అనేది సాగునీటికి వచ్చే రెండింటికి
ఒకటి ఒకటి వంశీ గారు, మనం ఒక ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. సి కాస్ట్ గురించి కూడా తెలంగాణ ప్రజలు ఆయన తప్పబడతలేరు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం నీరు అనేది ఇంపార్టెంట్, ఎంత కాస్ట్ అయినా పెట్టి మనం నీరు తీసుకుంటాం. కానీ దానికి ఆల్టర్నేటివ్ ఉన్నప్పుడు కాళేశ్వరం బదులు ఇంకో ఆల్టర్నేటివ్ ఉంది, తమ్మిడిహెడ్డి దగ్గరికి వెళ్ళి తీసుకురావచ్చు అని అంటున్నారు. ఇలాంటిది ఉన్నప్పుడు లేకుంటే ప్రాణహిత చేవెళ్ళ అనేది ఏదైతే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అది ముప్పై వేల కోట్లతోటే ఇంత వాటరు, ఇంత హైదరాబాద్కు నీరు ప్లస్ ఇండస్ట్రియల్ వాటర్ అని చెప్పారు. అనేది నువ్వు చూడాలా. కానీ నాకు ఐడియా ఇది బాగుంది, నేను ఈ విధంగా కలగన్నా, ఈ కలను నెరవేర్చేదానికి నాకు డబ్బులతోటి లేదు అని చెప్పి ఖర్చు పెడితే ఏం లాభం చెప్పండి. ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి, వాటర్ కోసం ఎంతైనా ఖర్చు పెడతారు, వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు కానీ మనకు ఆల్టర్నేటివ్ ఉంది.
లేదు.
ఆల్టర్నేటివ్ అనేది అయిపోయిన తర్వాత మీరు ఎంతైనా డబ్బు ఖర్చు పెట్టండి. మీరు ఇరిగేషన్ కోసం ఖర్చు పెట్టినరు, రైతుల కోసం ఖర్చు పెట్టి తప్పని అంటలేరు, సాగునీరు తాగునీరు కోసం ఖర్చు పెడితే తప్పని అంటలేరు. కానీ మీకు ఆల్టర్నేటివ్ ఉన్నప్పుడు మీరు ఈ విధంగా డబ్బును వృధా చేస్తూ దాని ద్వారా మీరు ఎంతైతే ఖర్చు పెట్టినరో, మీరేమంటున్నారు తొమ్మిది వేల కోట్లు అంటే అది ఫంక్షన్ చేసిందే ఒక రెండు నెలలు మూడు నెలలు, మూడు నెలలకే తొమ్మిది వేల కోట్లు అయితే పన్నెండు నెలలకైతే ఎంత అయితే చెప్పరి, ఇరవై ఏడు వేల కోట్లు అవుతుంది.
అవును, తొమ్మిది వేల ఐదు
ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఓన్లీ పవర్ బిల్లు కడితే వచ్చేది ఏంది దాంట్లో? కాబట్టి కేసీఆర్ గారు అసలు ఆయన ఎందుకు ఇదంతా జరిగిందంటే ఆయన ఎవరిని కలవక, నాకు తెలిసిన ఒక సిఈ గారు, రిటైర్డ్ సిఈ, జూరాల ప్రాజెక్టు మొత్తం అంటే దాని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆయన యాజ్ ఏ ఏఈ ఈఈ ఎస్సీగా పనిచేసిండు. దాని కంప్లీషన్ ఆయన ఒక హ్యాండ్లో అయ్యింది. అంటే వేరే వేరేప్పుడు ఆయన అక్కడ ఉన్నాడు, అంటే టైం ఎక్కువ తీసుకుంది కదా, మళ్ళీ ఆయన అటు ఇటు పోయినా కూడా ఎండ్ ఆఫ్ the ప్రాజెక్టు ఎండ్లో ఆయన ఉండే చేసిండు.
ప్రాజెక్టుకి
ఆయన నారాయణ సార్ కూడా సీఈగా ఉండే, ఆయన చెప్పాడు ఇది ఏదైతే ఉన్నదో కాళేశ్వరము అనేది హండ్రెడ్ పర్సెంట్ అది ఫెయిల్యూర్ అవుతుంది అని రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లు లేకుంటే ఇంజనీర్లు అందరూ పోయి చెప్పారట, సార్ మీరు ఇక్కడ చేయొద్దు, అసలు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లకు ఆయన అసలు టైం కూడా ఇవ్వలేదు,
అసలు అధికారుల విషయం
చేయలేదు. అచ్చా, దాని ప్రాబ్లం ఏంటంటే ఆయన ఒక డిజైన్ అనుకొని ఏదైతే ఈ యొక్క ప్రాజెక్ట్ చేసేటప్పుడు కాళేశ్వరం ఏదైతే ఇంజనీర్లు ఉండరు వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా తక్కువ ఉంది. ఎందుకంటే మీరు ఈ మధ్యాహ్న ఏం ప్రాజెక్ట్స్ రాలేదు. మనం చూస్తుంటే పోచంపాడు, నాగార్జున సాగర్, జూరాల, శ్రీశైలం ఇవి అయిపోయినాక పెద్ద ప్రాజెక్ట్స్ రాలేదు.
అవును.
కాబట్టి వాళ్ళకి నాలెడ్జ్ కూడా తక్కువ. వాళ్ళేంది ఏదో ఒక తొందరగా ప్రమోషన్ వస్తుంది, నన్ను సీఏలో కూర్చోబెట్టిండు, నన్ను ఎస్సీలో కూర్చోబెట్టిండు అని చెప్పి సీఎం గారు చెప్పింది. అంటే కేసీఆర్ చెప్పిన మాటలు ఓకే ఓకే అని అన్నారు. కానీ రిటైర్డ్ సీఈలు నాకు ఈ సీఈ గారు చెప్పారనమాట, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూచర్లో ఇది ఎంతో పెద్ద ఎత్తున నష్టం జరగబోతుంది, ఆయన ఇది కూలుతుంది, దీంట్లో వాటర్ సీపేజ్ అయిపోద్దని చెప్పలే, కానీ అది రైట్ ప్లేస్ కాదు.
ఇంకోటి బ్యారేజే కట్టాల, దాంట్లో
అక్కడ బ్యారేజ్ కట్టాలి, లిఫ్ట్ ఇరిగేషన్
బ్యారేజ్లు కట్టాలి. ఆ బ్యారేజ్ కడితే కొంత వాటర్ ఉంటుంది, అది పోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూడరి, మన కృష్ణా మీద మన విజయవాడ దగ్గర బ్యారేజ్ కట్టారు, ఎంత వాటర్ ఎక్కువ ఆగదు కదా.
బ్యారేజ్ కట్టారు, అవును.
మీరు డ్యామ్ వేరు, బ్యారేజ్ వేరు. డ్యామ్ అంటే మీకు ఎంతైనా వాటర్ ఆగుతుంది, ఇప్పుడు మూడు వందల టీఎంసీలు, రెండు వందల టీఎంసీలు, హండ్రెడ్ టీఎంసీలు ఆగుతుంది.
వాటర్ ఎత్తును పెట్టుకొని
ఇది ఓన్లీ పది ఇరవై టీఎంసీలు ఆగేదానికే ఇది. కానీ దీన్ని అసలు దీనికి లక్ష కోట్లు, లక్ష నలభై వేల కోట్లు అంటే దానికి అంత పెట్టి కట్టి ఎంత అన్యాయం చెప్పరి. కొత్తగా వచ్చిన తెలంగాణకు అదే డబ్బు అంటే ఆయన లక్ష కోట్ల దాకా అప్పుడు స్పెండ్ చేసిండ్రు,
అవును ఎస్టిమేషన్ ఇచ్చారు, కానీ తొంభై ఎనిమిది వేల కోట్లు ఏదో.
తొంభై ఎనిమిది వేలు లక్షను ఫస్ట్ ఏడేళ్లలో ఖర్చు పెట్టిండ్రు కదా.
అవును.
అదే అమౌంట్ వేరే కార్యక్రమాలు పెడితే, వేరే ప్రాజెక్టులు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసి ఎంత బాగుంటుంది చెప్పరి. సో అప్పుడు కేసీఆర్ గారు ఎవరిని కలపోయేది? మీరు ఎప్పుడైతే ఈ విధంగా అంటున్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఆయన బయటకు వచ్చి చెప్తలేడంటే ఆయనకు మనస్తత్వం అది, ఆయన ఏమనుకుంటాడో అదే చేయాలనుకుంటాడు. కానీ అది మంచిది కాదు. అదేంది, ఒక కుటుంబంలో చేస్తే కొంత నష్టం జరుగుతుంది.
ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాగా
ఎస్, ఇంత పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాలు, ప్రజల యొక్క ధనం, ప్రజల యొక్క మంచి కోసం మనం చేసే కార్యక్రమాలకు మనము ఎక్స్పర్ట్స్ తోటి మనం ఒపీనియన్ తీసుకొని చేయాలి తప్ప నాకు ఇష్టం ఉంది నేను ఇది చేస్తా అంటే ఏమవుతుంది, ఈరోజు ఫెయిల్యూర్ అవుతుంది.
డిస్కషన్ అంటే అధికారులు అధికారులు ఏదైతే కమిషన్ సంబంధించి ఎండీగా ప్రాజెక్టు ఎండీలని మీరు తప్పు పట్టట్లేదు, జస్ట్ కేసీఆర్ గారిని పాలకులు మాత్రమే తప్పు పడుతున్నారని హరీష్ రావు గారు అంటున్నారు.
నో నో తప్పు. ఎందుకు వాళ్ళ పేరు కూడా సీలు వీళ్ళది కూడా తీశారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, సీఎం గారు మమ్మల్ని ప్రెషరైజ్ చేసిందని అంటున్నారు. మరి హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టరు, మరి ఆయన ఏదైతే సీఎలు చెప్పే మాట వినాలి కదా, సీఎం గారు ఆయన ఈ విధంగా చెప్తా ఉన్నారని చెప్పి, అంటే వీళ్ళ దృష్టి అంతా దాంట్లో వచ్చే బెనిఫిట్ కోసం వాళ్ళు చూశారు తప్ప ఇది రేపు ఫ్యూచర్లో ఏమైందని చెప్పి చూడలేదు.
కాంట్రాక్టుల విషయంలో కూడా ఆ రకంగానే జరిగిందంటారా?
ఇప్పుడు కాంట్రాక్టర్లు అంటే ఇక చెప్పక్కర్లేదు. నేను కూడా అంతకుముందు నేను నేను స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్ను.
అవును, మీరు ఫస్ట్ క్లాస్.
నేను పెద్ద వర్క్స్ని అంటే నేను ఒక పొలిటికల్ అనే దాని ఎలాంటి సహకారం లేకుండా నేను మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద రాష్ట్రాలు అంతా చేసిన, పెద్ద వర్క్స్ కాకపోవచ్చు కానీ క్రిటికల్ వర్క్స్ చేశా. నేను కెనాల్స్ చేశాను, బ్రిడ్జెస్ చేశాను, రైల్వే వర్క్ చేశాను. అంటే ప్రతి స్టేట్లో మీరు you just మీరు నేమ్ it. Tamil Nadu అంటే నేను పోయి చెన్నైలో చేశా, కర్ణాటక అంటే నేను హుబ్లీలో చేశా, గోవాలో చేశా, నేను మహారాష్ట్ర అంటే don't big one ఇలా చేశా.
ఓకే.
ఈ మన తెలంగాణలో కూడా కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు చేశాను.
ఓకే.
ఏదైనా పని అనేది క్వాలిటీ వర్క్ అనేది డెఫినెట్ ఇంజనీర్స్ యొక్క సూపర్విజన్ ఉన్నప్పుడే క్వాలిటీ వర్క్ అవుతుంది. ఇంజనీర్స్ యొక్క ప్రమేయం ఉంటేనే ఇంజనీరే కదా చెప్పవలసింది.
అవును.
కాబట్టి ఇంత అధ్వానంగా, ఇంత డిఫెక్టివ్ వర్క్ అనేది ఇంత డబ్బులతోటి చేసిందంటే అసలు ఈ యొక్క ఇండియన్ హిస్టరీలో, ఇరిగేషన్ చరిత్రలో ఇది జరగలేదు.
సిబిఐ ఎంక్వైరీ వేయడం ఎట్ల వరకు కరెక్ట్ అంటారు? దాని ద్వారా ఏమైనా బయటికి ఇంకా పెద్ద ఎత్తున ఏదైతే మీరు ఆరోపణలు చేస్తారో వాటన్నిటికీ సాక్ష్యాలు కావచ్చు, వాటిని నిరూపించే పరిస్థితి ఉంటుందంటారు సిబిఐ ఎంక్వైరీ ద్వారా?
అంటే దీని ద్వారా ఒకటైతే వంశీ గారు, రేపు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు లేకుంటే ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు గారు ఏమంటారు, లేదు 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 స్టేట్ గవర్నమెంట్ చేస్తే మీ యొక్క అఫీషియల్సే మీరు మా మీద లేనిపోని అన్నీ చేసి మా మీద తప్పుడు ఆరోపణలు చేసిండ్రు, తప్పుడు రిజల్ట్ తీసుకొచ్చినా చెప్పంటారు. సిబిఐ it's a నేషనల్ది. ఆయనకు కేసీఆర్ ప్రభుత్వం అంటే కోపం దగ్గర కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కూడా దగ్గర కాదు కదా, న్యూట్రల్గా పనిచేస్తారు వాళ్ళు. కాబట్టి సిబిఐ అనేది రియల్గా వాళ్ళు దాంట్లో జరిగిన తప్పులు ఒప్పులు అన్నీ కూడా వారు విషపరిచి ఇది రిజల్ట్ ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఇది మంచిది కూడా.
గతంలో సిబిఐ అనేది బీజేపీకి తొత్తుగా వ్యవహరించింది, దాని స్వతంత్రత లేకుండా పోయిందని కాంగ్రెస్ కూడా విమర్శించింది. మరి మీరు దాన్ని ఎట్లా సమర్థిస్తారు ఇప్పుడు?
మరి ఇప్పుడు ఇప్పుడు ఈ స్టేట్ గవర్నమెంట్ చేస్తే ఏమంటాడు రేపు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ కేసీఆర్ గారైనా హరీష్ రావు గారైనా ఏమంటారు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ యొక్క అఫీషియల్సే వాళ్ళ వాళ్ళ చెప్పినట్టు చేసినారని అంటారు. ఇప్పుడు సిబిఐ అనేది కాంగ్రెస్కు సంబంధం లేదు, కాంగ్రెస్ అక్కడ ప్రభుత్వం కాదు, సో మీకు కూడా అక్కడ ఏమి లేదు.
అక్కడ లేదు, కాదు.
కాబట్టి ఇద్దరికి కూడా ఈక్వల్గా న్యాయం అనేది జరుగుతుందని చెప్పి ఇద్దరు భావించాల. మరి ఏది చేయొద్దు, ఎవరు చేయొద్దంటే ఇప్పుడు జస్టిస్ ఘోష్ గారు ఇచ్చింది మీరు మంచిగా లేదంటారు, సిబిఐ ఇచ్చింది మరి ఎవరు చేయాలి?
అలా బాగా ఘోష్ గారు.
మళ్ళీ ఏమన్నా హరీష్ రావు ఎవరైనా తీసుకొచ్చి పెడతాడా?
Thank you, thank you sir.